Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 13వ భాగాన్ని వినేద్దాం. ఏంటి మేడం, ఆంటీ వాళ్ళు వచ్చారని వీడిని మర్చిపోయావా? ఉదయం నుండి ఇటువైపు రానేలేదు, వాడు అలిగాడు నీ మీద, మా అత్త నన్ను వదిలేసిందా అని అంది పల్లవి. అదేం లేదే, చాలా రోజులైంది కదా వాళ్ళని చూసి, అందుకే అర్థం చేసుకోవే తల్లి. ఇక వీడిని ఎలా బుజ్జగించాలో నాకు తెలుసు. ఇంతకీ రిషి ఎక్కడా అంది కావ్య. వర్క్ ఉందని ఆయన ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు, నేను స్నానం చేసి వస్తా, నువ్వు వాడిని చూసుకో అని పల్లవి వెళ్ళిపోయింది. ఏంట్రా నా మీద అలిగావా నువ్వు అంటూ మంచం మీద కూర్చొని బాబు ఒడిలో కూర్చోబెట్టుకొని, మీ మావయ్య ఎంత పని చేశాడో తెలుసా, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వకుండా పెద్ద మాస్టర్ ప్లాన్ వేశాడు దుర్మార్గుడు. లేకపోతే ఈ పాటికి మా ఇంట్లో ఉండేదాన్ని, కానీ నిన్ను మాత్రం చాలా మిస్ అయ్యేదాన్ని, నీకోసమే ఇలా చేశాడేమో మీ మామయ్య అంది కావ్య. కావ్య మాటలకి బాబు పకపకా నవ్వేశాడు. ఏంట్రా నవ్వుతున్నావు, నా మాటలు నీకు నవ్వు తెప్పించాయా? అవునులే, ఎంతైనా నువ్వు వాడి పోలికలతో ఉన్నావు కదా, వాడికే సపోర్ట్ చేస్తావు అని కోపంగా అంది కావ్య. బాబు వెంటనే ఏడుపు ముఖం పెట్టాడు. అది చూసిన కావ్య, అయ్యో క్రిష్ ఏంటి ఏడుస్తున్నావా, ఊరికే జోక్ చేశా అంతే, నువ్వు ఎప్పుడు నా పార్టీనే, నువ్వు చాలా మంచోడివి అంది. ఆ మాట అనగానే బాబు ముఖంలోకి నవ్వు వచ్చింది. అమ్మయ్యా నీ కోపం పోయిందా, ఇక మనం ఆడుకుందామా అని బాబుకి ఏవేవో మాటలు చెప్తుంది కావ్య. ఏంటి అత్త అల్లుడు కబుర్లు చెప్పుకుంటున్నారు, ఎవరి గురించి అంది పల్లవి. ఇంకెవరి గురించి, మీ అన్న గురించే అంది కావ్య. మా అన్నను ఆడిపోసుకోవడం తప్ప మీకు వేరే పనే ఉండదు. ఆంటీ వాళ్ళు ఏంటి అప్పుడే వెళ్ళిపోయారు, ఇంకో 2 రోజులు ఉంటే బాగుండేది కదా అంది కావ్య. వాళ్ళు వచ్చిన పని అయిపోయింది కదా అందుకే వెళ్ళిపోయారు అంది కావ్య. ఏంటి అంది పల్లవి అర్థం కానట్లు. అదే నన్ను చూడాలని వచ్చారు కదా, చూశారు వెళ్ళిపోయారు, అందుకే అలా అన్నాను అంది కావ్య. అవునా, ఏంటో ఈ మధ్య నీ మాటలు అస్సలు అర్థం కావడం లేదు. సరే పద వీడికి స్నానం చేద్దాం అంది పల్లవి. ఇద్దరూ ఇక బాబు పనుల్లో బిజీ అయిపోయారు. కావ్య ఇక తప్పదు అన్నట్లు అక్కడే ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. కావ్య, మీ అమ్మ వాళ్ళు పండక్కి రమ్మని చెప్పారు కదా, వాడితో ఆ మాట చెప్పావా అన్నారు సావిత్రమ్మ గారు. అత్తమ్మ, ఆయన గురించి తెలుసు కూడా ఏంటి మీరు చెప్పినా ఆయన వస్తారా ఏంటి అంది కావ్య. ఎందుకు రాడు, వాడికి మాత్రం ఉండదా అల్లుడు మర్యాదలు చేయించుకోవాలని అన్నారు సావిత్రమ్మ గారు. ఏమో అత్తమ్మ, నాకైతే వెళ్ళడం ఇష్టం లేదు అంది కావ్య. పుట్టింటికి వెళ్ళడానికి ఇష్టం లేదంటావేంటే అంటూ అక్కడికి వచ్చింది పల్లవి. నా సిచ్యువేషన్ అలా ఏడ్చింది మరి ఏం చెప్పమంటావు అనుకుంది కావ్య మనసులో. అంతలో కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చాడు. వాడే వచ్చాడు ఉండు, ఏమంటాడో అడిగి చూస్తా అని సావిత్రమ్మ గారు అతని పక్కన కూర్చుని, కృష్ణ, మొన్న మీ అత్తగారు వాళ్ళు వచ్చినప్పుడు పండక్కి మిమ్మల్ని రమ్మని చెప్పారు, రేపు బయలుదేరి వెళ్ళండి అన్నారు. అమ్మా నాకు పని ఉంది, నాకు ఎక్కడికి వెళ్ళడం కుదరదు అన్నాడు కృష్ణప్రసాద్. ఎప్పుడూ ఉండే పనే కదా కృష్ణ, ఇంతమంది ఉన్నారు, ఎవరో ఒకరు చూస్తారులే, నువ్వు అమ్మాయిని తీసుకుని వెళ్ళిరా, అత్తారింటికి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వెళ్తావు, వాళ్ళకు కూడా ఉంటుంది కదా కూతురు అల్లుడు కళ్ళ ముందు ఉండాలని, వెళ్ళి సరదాగా 2 రోజులు ఉండిరండి, వాళ్ళు కూడా సంతోషిస్తారు అన్నారు సావిత్రమ్మ గారు.
అత్తమ్మ, ఎందుకు ఆయన ఇబ్బంది పెడుతున్నారు? పని ఉందంటున్నారుగా, వదిలేయండి అంది కావ్య. కావ్య, వాడికంటే ముందు నువ్వే చెప్తున్నావే, వాణ్ణి చెప్పనివ్వు. నువ్వు చెప్పు కృష్ణ, వెళ్తారా అన్నారు సావిత్రమ్మగారు. కృష్ణప్రసాద్ కొంచెం ఆలోచించి, సరేమా మేం వెళ్తాం అని తెల్లమొహం వేసిన కావ్యాన్ని చూసి నవ్వుకొని ఆమె ముఖం మీద చిటిక వేసి లగేజ్ ప్యాక్ చేయి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కావ్యకి ఒక్క నిమిషం మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇది కళా నిజమా? వాడు నాతో మా ఇంటికి రావడానికి ఒప్పుకున్నాడా అనుకుని పల్లవి ఒకసారి గిల్లవే అంది. పల్లవి ఆమె మాటలకు నవ్వుకుని ఆమెను గట్టిగా గిల్లింది. అబ్బా నొప్పి! అయితే నేను విన్నది నిజమే. ఏంటి హీరో రౌడీ ఇంత తేలిగ్గా ఒప్పుకున్నాడు? Something wrong. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక అమ్మా నాన్న వీడిని చూసి అతిథి మర్యాదలు పక్కన పెడితే భయపడతారేమో అని మనసులో అనుకుంది కావ్య. ఏంటే అన్నయ్య ఒప్పుకున్నాడని హ్యాపీగా ఫీల్ అవ్వకుండా డల్లుగా ఉన్నావు అంది పల్లవి. నా బాధ నీకు చెప్పేది కాదులే అనుకుని లగేజ్ ప్యాక్ చేయడానికి వెళ్ళింది. మరుసటి రోజు ఇద్దరూ హైదరాబాద్ బయలుదేరారు. కృష్ణప్రసాద్ కావ్యతో వెళ్ళడం ప్రతాప్ రెడ్డి గారికి ఇష్టం లేదు. ఆ విషయం ఆయనతో చెప్పాలనుకున్నారు కానీ అవకాశం దొరకలేదు. కావ్య ఇంట్లో అందరికీ చెప్పి బాబుని వదలలేక వదులుతూ కారెక్కింది. ఏంటి కావ్య ఇది, 2 రోజుల్లో వచ్చేస్తావు కదా, ఈ మాత్రానికే ఎందుకింత బెంగ అంది పల్లవి. వీడు బాగా అలవాటైపోయాడు. వీడు నవ్వు వింటేనే కానీ నాకు తెల్లారదు. ప్రశాంతంగా నిద్రపోతున్న వీడిని చూస్తే కానీ నాకు నిద్ర పుట్టదు. ఇప్పుడు వీడిని వదిలి అక్కడ ఎలా ఉండగలనో లేదో అని భయమేస్తుంది అంది కావ్య. అక్కడ మా అన్నయ్య ఉండగా వీడెందుకు గుర్తుకొస్తాడు నీకు? వీడి గురించి ఆలోచించడం మానేసి మా అన్నయ్య కాన్సన్ట్రేషన్ చెయ్యి అంది పల్లవి కావ్యకు మాత్రమే వినపడేటట్లు. మీ అన్న మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది అంది కావ్య. కృష్ణప్రసాద్ సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. నాకు ఒక డౌట్ అడగనా అంది కావ్య మెల్లగా. నువ్వేం అడుగుతావో నాకు తెలుసు అన్నాడు కృష్ణ. మీకు అన్నీ తెలుస్తాయి, మరి లేట్ ఎందుకు బాబు, జవాబు చెప్పండి అంది కావ్య. నిన్ను మీ పుట్టింటికి ఎందుకు తీసుకువెళ్తున్నాననే కదా నీ క్వశ్చన్, దానికి ఆన్సర్ కావాలా నీకు అని ఏదో ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి, దానికి ఎటువంటి ఆన్సర్ లేదు, సరదాగా నాకు కూడా 2 రోజులు అలా బయటికి వెళ్ళాలనిపించింది అంతే, నువ్వు మరీ ఎక్కువ ఆలోచించుకొని నీ బుర్ర పాడు చేసుకోకు అన్నాడు. ఏంటిది ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు, వీడి క్యారెక్టర్ ఇది కాదే, ఏంటో వీడిని అర్థం చేసుకోవడం చాలా కష్టం అనుకుని, నువ్వు చెప్పింది నిజమేనా లేదా ఏదైనా ప్లాన్ చేసావా అంది కావ్య కొంచెం దడబడుతూ. అసలు ఏంటే నీ ప్రాబ్లం, నేను నీతో వస్తున్నానా లేకపోతే నీ ఊహకు తగ్గట్టు ఏదైనా ప్లాన్ చేయలేదనే అన్నాడు. అదేం కాదు, మిమ్మల్ని చూసి మా పేరెంట్స్ భయపడతారేమో అని అంది కావ్య. నన్ను చూసి భయపడ్డానికి నేను మరీ అంత విలన్లా కనిపిస్తున్నానా నీకు? నేను నీ ఒక్కదానికే రౌడీని, మిగిలిన వాళ్ళకి కాదు అన్నాడు కృష్ణప్రసాద్. నాకు తెలుసు నువ్వు ఈ మాట అంటావని, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో నాకే అదృష్టం దక్కింది, అక్కడికి వెళ్ళాక చూడాలి ఏమవుతుందో అనుకుంది కావ్య.
కొంచెం దూరం వెళ్ళాక కావ్యకు బాగా ఆకలి వేసింది. ఏంటిది అప్పుడే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, అత్తమ్మ దారిలో తినడానికి బాక్స్ కడతానంటే వద్దని బిల్డప్ ఇచ్చాను, వద్దన్నందుకు ఇప్పుడు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలా, వీడికి చెప్తే ఏమంటాడు, ఎప్పుడు చూసినా తిండిగోలే అంటాడేమో అనుకుని పొట్ట పట్టుకుని కూర్చుంది. కావ్య అవస్థ చూసి తనలో తాను నవ్వుకున్నాడు కృష్ణ. దారిలో ఒక దాబా దగ్గర కారాపి, నాకు ఆకలిగా ఉంది, నువ్వు కూడా రా, ఏమైనా తినొచ్చు అన్నాడు. నాకు ఆకలిగా లేదు, అయినా నేను ప్రయాణంలో ఏమీ తినను అని కొంచెం ఓవరాక్షన్ చేసింది కావ్య. పోనీలేని నీకోసం కారు ఆపితే ఆకలి లేదంటావా, ఉండు నీ సంగతి చెప్తా అనుకుని, సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తినేసొస్తా అని హోటల్లోకి వెళ్ళి కాసేపటికి పార్సల్తో తిరిగి వచ్చాడు. ఏంటిది అప్పుడే వచ్చేశాడు, చేతిలో ఆ పార్సల్ ఏంటి, నేను తినలేదని నా కోసమే తెచ్చాడా ఏంటి అనుకుంది కావ్య మనసులో. కృష్ణప్రసాద్ నార్మల్గానే కారు ఎక్కి కార్ స్టార్ట్ చేశాడు. ఏంటిది సైలెంట్గా ఉన్నాడు, నా కోసమే తెచ్చాడా లేదా అతని కోసం తెచ్చుకున్నాడా అనుకుని ఇక ఉండబెట్టలేక, ఏంటి చాలా త్వరగా వచ్చేశారు, అప్పుడే తినేశారా అంది. లేదు, అక్కడ చాలా వేడిగా ఉంది, అందుకే కారులో ఏసీ ఉందిగా, ఇక్కడ తిందామని ప్యాక్ చేయించుకొని తీసుకొచ్చా అని కొంత దూరం వెళ్ళాక కారు ఆపి తింటూ, వావ్ చాలా బాగుంది, వంటవాడు ఎవడో గానీ చాలా బాగా చేశాడు, ఇంత టేస్టీ ఫుడ్ నేను ఎక్కడా తినలేదు అని ఆ ఫుడ్ని పొగుడుతూ కావ్యకి నోరు ఊరిస్తున్నాడు. అయ్యో ఇక్కడ నేను ఆకలితో చేస్తుంటే మధ్యలో వీడేంటి ఇలా నోరు ఊరుస్తున్నాడు అని అతని వైపు చూడకుండా పక్కకు తిరిగి, తినేటప్పుడు ఎందుకు అలా మాట్లాడతారు, తినేటప్పుడు మాట్లాడకూడదు, సైలెంట్గా తినండి అంది కావ్య. అదేంటి అలా అంటావు, ఫుడ్ బాగుంది కాబట్టి బాగుందని చెప్పా, ఇందులో ఏముంది, ఏంటి ఓ ఫీల్ అయిపోతున్నావు, నా మాటలకి నీకు నోరు ఊరుతుందా అన్నాడు కృష్ణ. అదేం లేదు, మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను జర్నీలో ఏం తిననని అంది కావ్య. ఓ అవును కదా మర్చిపోయా అన్నాడు కృష్ణ. దుర్మార్గుడు, తినను అంటే వదిలేయడమేనా, పోనీలే ఏం కాదు కొంచెం తినని మాట వరుస కూడా అనకుండా మొత్తం తినేస్తున్నాడు, అడిగితే వీటి సొమ్మేం పోతుంది అనుకుంది కావ్య. అంత ఆకలిగా ఉన్నప్పుడు బెట్టి చేయకడం ఎందుకు, వచ్చి తినచ్చుగా అన్నాడు కృష్ణ. అయ్యో ఇదేంటి ఫుడ్ చూశాక ఇంకా ఆకలేస్తుంది, భగవంతుడా ఏం చేయాలి ఇప్పుడు అనుకుని అతని వైపు తిరిగి, నిజం చెప్పాలంటే జర్నీలో ఏమి తినను కానీ అని కావ్య ఆగిపోయింది. పర్వాలేదు, నీకు తినాలనిపిస్తేనే తిను, దానికి ఎంత మొహమాటం ఎందుకు, నేను ఎక్స్ట్రా పార్సల్ తీసుకొచ్చా అని ఆమె ఒక ప్యాకెట్ ఇచ్చాడు ఆమెకి. అతను ఇచ్చాడో లేదో వెంటనే ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేసింది. ఆమె తినడం చూసిన కృష్ణప్రసాద్ నవ్వుకున్నాడు. తినడం పూర్తయ్యాక కృష్ణప్రసాద్ని చూసి ఒక వెకిలి నవ్వు నవ్వి, మామూలుగా అయితే నాకు ఇలా తినడం ఇష్టం ఉండదు, ఫుడ్ బాగుంది అందుకే తిన్నాను అని అతని చేతిలో ఉన్న కూల్ డ్రింక్ తీసుకుని తాగేసింది. ఏంటి మొత్తం తాగేశావు, ఆ కూల్ డ్రింక్ నా కోసం తెచ్చుకున్నాను అన్నాడు కృష్ణ. మీరు మర్చిపోయినట్టున్నారు, మీకు కూల్ డ్రింక్ పడవని, కావాలంటే అక్కడ వాటర్ బాటిల్ ఉంది కదా తాగండి అంది కావ్య.
ఇలాంటివి బాగా గుర్తుంటాయి దీనికి అనుకున్నాడు కృష్ణ. సరే, కడుపు ఫుల్గా ఉంది, నాకు నిద్ర కూడా వస్తుంది, మీరు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, మా ఇంటికి దారి తెలియకపోతే నన్ను లేపండి అని సీట్కి జారబడి కళ్ళు మూసుకుంది కావ్య. కృష్ణప్రసాద్ కార్ స్టార్ట్ చేస్తూ కావ్య బెల్ట్ పెట్టుకోకపోవడంతో అది గమనించి ఆమె ముందుకు వంగి ఆమెకి సీటు బెల్ట్ పెట్టబోయాడు. కావ్యకి ఎవరో తన మీదకు వస్తున్నట్లు అనిపించి కళ్ళు తెరిచి తనకు అతి దగ్గరగా ఉన్న కృష్ణను చూసి ఏం చేస్తున్నారు అంది కోపంగా. నిన్ను కిస్ చేద్దామని అన్నాడు కృష్ణ. జోక్ బాగుంది, మీరు ఎంత రొమాంటిక్నో నాకు తెలుసు, కానీ ఇప్పుడు నిజం చెప్పండి అంది కావ్య. కృష్ణప్రసాద్ ఆమెకి సీటు బెల్ట్ పెట్టి, ఇందుకు మాటలు చెప్పడం కాదు, ఇలాంటివి కూడా తెలియాలి అన్నాడు. మీరు మరీ అంత దెప్పనవసరం లేదు, మాకు తెలుసు, కానీ నిద్ర ధ్యాసలో పడి మర్చిపోయా అంది కావ్య. నిద్ర ధ్యాసలోనా లేదా తిండి ధ్యాసలోనా అన్నాడు కృష్ణ. ఏంటి ఏమన్నారు, మళ్ళీ అనండి అంది కావ్య. ఏం లేదులే పడుకో, మీ ఇంటికి వెళ్ళాక లేపుతా అన్నాడు కృష్ణప్రసాద్ కార్ డ్రైవ్ చేస్తూ. ఏంటో ఈ మనిషి అనుకుని నిద్రపోయింది కావ్య. ఇద్దరు సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళ పెళ్ళయ్యాక మొదటిసారి రావడంతో కళ్యాణి గారు వాళ్ళకి హారతిచ్చి లోనికి తీసుకొచ్చారు. ఎలా ఉన్నారు అల్లుడు గారు? మొన్న వచ్చినప్పుడు మిమ్మల్ని కలవలేకపోయాను, మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు నరసింహారావు గారు. ఆయన మాటలకు సమాధానంగా చిన్న చిరునవ్వు నవ్వి సోఫాలో కూర్చున్నాడు కృష్ణ. కళ్యాణి గారు హడావిడిగా వంటింట్లోకి వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చి కృష్ణకి ముందు పెట్టారు. ఇవేం వద్దండి, కాఫీ ఇవ్వండి చాలు అన్నాడు కృష్ణ. కళ్యాణి, బాబుకి వెండి గ్లాసులో కాఫీ తీసుకురా అన్నారు నరసింహారావు గారు. వాళ్ళ హడావిడి చూసి కావ్య షాక్ అయింది. ఇదేంటి వీళ్ళు నేను ఉన్నానన్న విషయమే మర్చిపోయారా? ఇన్ని రోజుల తర్వాత ఇంటికొచ్చిన నన్ను పట్టించుకోకుండా వచ్చిన దగ్గర నుండి వాడికి ఒకటే మర్యాదలు చేస్తున్నారు. అసలు నేను ఊహించిందేంటి, ఇక్కడ జరుగుతుందేంటి? వీళ్ళని మళ్ళీ ఏమైనా బెదిరించాడా? అందుకే అమ్మ వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారేమో. అయినా వీళ్ళని చూస్తుంటే భయపడుతున్నట్లు లేదే, మనస్ఫూర్తిగా మర్యాదలు చేస్తున్నట్టుందే అనుకుంది. ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు? అల్లుడు గారిని గదిలోకి తీసుకెళ్ళు, నేను కాఫీ అక్కడికే పంపిస్తా అన్నారు కళ్యాణి గారు. ఏంటో నా ఇంట్లో నాకంటే వీడికే ఎక్కువ మర్యాద ఇస్తున్నారు, కనీసం నాకు మంచినీళ్ళు కూడా ఆఫర్ చేయలేదు. వీడికేమో వెండి గ్లాసులో కాఫీ అట. ఏంటో వీళ్ళు ఇలా మారిపోయారు అనుకుని, రండి రూమ్ చూపిస్తా అని అతన్ని తన గదికి తీసుకెళ్ళి ఆ రూమ్ని చూసి ఆశ్చర్యపోయింది. తను ఉన్నప్పుడు ఎంత నీట్గా ఉందో ఇప్పుడు అలానే ఉంది. గది మొత్తం ఒకసారి తిరిగి చూసి, ఇదే నా గది అంది కృష్ణప్రసాద్తో. మంచిది అన్నాడు కృష్ణప్రసాద్ వెటకారంగా. అంత వెటకారం అవసరం లేదు, ఇదిగో టవల్, అదిగో వాష్రూమ్, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంది కావ్య. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి పని మనిషి రాజ్యం వేడివేడి కాఫీతో అక్కడికొచ్చి, కావ్యమ్మ ఎలా ఉన్నారు అని కావ్య సమాధానం వినకుండా ఆమె పక్కనే ఉన్న కృష్ణప్రసాద్ని చూసి, బాగున్నారా అయ్యగారు? ఆ అమ్మాయి గారు చిన్నప్పటి నుండి నేను ఈ ఇంట్లో పనిచేస్తున్నానండి, నా పేరు రాజ్యం అంది అతనికి కాఫీ ఇస్తూ. అవునా అన్నాడు కృష్ణ ఆమె చేతిలో నుంచి కాఫీ తీసుకుంటూ. అవునయ్య గారు, నేను అమ్మాయి గారికి రాజకుమారు లాంటి అబ్బాయి వస్తాడని అమ్మగారితో చెప్పాను. మీరు ఆ రాజకుమారుడి కంటే బాగున్నారు. అమ్మగారిని ఇప్పుడే నా పట్టుచీర గురించి అడగాలి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆఖరికి ఈ రాజ్యానికి కూడా నేను కనపడలేదు అనుకుని తల కొట్టుకుంది కావ్య. రాత్రి భోజనాల దగ్గర కృష్ణప్రసాద్కి కొసరి కొసరి వడ్డించారు కళ్యాణి గారు. అతను అతను అన్ని ఐటమ్స్ తినే వరకు వదలలేదు నరసింహారావు గారు. అయ్యో బాబోయ్, ఏంటిది, నేను చూడలేకపోతున్నాను. వీడు వద్దు అనడం, వాళ్ళు బ్రతిమలాడడం, ఇక్కడ నేను కూడా ఉన్నాను, నాకు కూడా ఏమైనా పెట్టాలి అనలేదు వీళ్ళకి అనుకుంది కావ్య. కావ్య, వంటింట్లో పెరుగుంది తీసుకురామ్మా, అల్లుడు గారికి వడ్డించాలి అన్నారు కళ్యాణి గారు. కావ్య విసుక్కుంటూ వెళ్ళి పెరుగు తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. ఏంటే సరిగ్గా తినకుండానే వెళ్ళిపోతున్నావు అన్నారు కళ్యాణి గారు. నాకు తినాలని లేదు అని వెనక్కి తిరగకుండా చెప్పి తిన్నగా డాబా పైకి వెళ్ళిపోయింది. కృష్ణప్రసాద్ భోజనం చేశాకే నరసింహారావు గారు అతనితో కబుర్లు చెప్తూ కూర్చున్నారు. కళ్యాణి గారు వంటగది సర్ది కావ్య కోసం పైకి వెళ్ళి, ఏంటి ఎక్కడ కూర్చున్నావు, అల్లుడు గారు నీకోసం చూస్తారేమో అన్నారు. అమ్మా, ఏంటి మీరు ఇలా మారిపోయారు, మీరు అతనికి మర్యాదలు చేయడం ఏంటి అంది కావ్య. అదేంటి అలా అంటావు, ఇంటి అల్లుడికి ఆ మాత్రం మర్యాదలు చేయకపోతే ఎలా అన్నారు కళ్యాణి గారు. కానీ అతను మిమ్మల్ని బెదిరించినా బెదిరించినా సరే అలా ఎలా చేయగలుగుతున్నారు అంది కావ్య. అల్లుడు గారు మమ్మల్ని బెదిరించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు కళ్యాణి గారు. అదేనమ్మా, నన్ను అక్కడి నుండి రాకుండా ఆపమని, లేకపోతే నన్ను చంపేస్తానని బెదిరించాడట కదా, అందుకే కదా మీరు ఆ రోజు వచ్చి నన్ను అక్కడ ఉండేలా చేశారు అంది కావ్య. కావ్య, నీకు ఇదంతా ఎవరు చెప్పారో కానీ అంతా అబద్ధం, మా అంతటా మేమే అక్కడికి వచ్చాం అన్నారు కళ్యాణి గారు. అవునా, మరి ఆ రౌడీ అంటే అలా చెప్పాడు, నాతోనే అబద్ధం చెప్తాడా, అసలు ఎందుకు అలా చెప్పాడు, అయినా నేను ఆలోచించడం ఎందుకు, వాణ్ణి అడుగుతా అనుకుంది కావ్య. ఏంటమ్మా వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటున్నావు అన్నారు కళ్యాణి గారు. ఏం లేదమ్మా, మన ఇల్లు ఏమాత్రం మారలేదు, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది, నాన్నగారే కొంచెం చిక్కినట్లున్నారు అంది కావ్య. ఆయన దిగులంతా నీ గురించేని, నువ్వు వచ్చావుగా ఆయన బాగానే ఉంటారు, ఇంత ఇంట్లో ఇద్దరమే ఉండలేకపోతున్నాం, త్వరలో ఒక పాపనో బాబునో కని మాకిస్తే మేం పెంచుకుంటాం అన్నారు కళ్యాణి గారు. అమ్మా కావాలంటే మీరు కూడా నాతో వచ్చేయండి, అంతేకాని ఇప్పుడు పాప బాబు లాంటి కాన్సెప్ట్ ఎందుకు అంది కావ్య. అదేంటి అలా అంటావు, నీతో పాటు పెళ్ళి లావణ్య కూడా బిడ్డను కనింది, అంతెందుకు మీ ఆడపడుచు పల్లవికి కూడా బాబు పుట్టాడు, మరి నీదే ఆలస్యం అన్నారు కళ్యాణి గారు. అమ్మా వాళ్ళు వేరు నేను వేరు, ఇంకెప్పుడు నా దగ్గర ఆ టాపిక్ తీసుకురాకు అంది కావ్య. కళ్యాణి గారు ఏదో చెప్పేంతలో కావ్యకు పల్లవి నుండి వీడియో కాల్ వచ్చింది. మా పల్లవి కాల్ చేస్తుంది, ఇక్కడ చీకటిగా ఉంది కదా, లోనికి వెళ్ళి మాట్లాడదాం పద అని అక్కడి నుండి ఇంట్లోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి, హలో పల్లవి, క్రిష్ ఎక్కడా అంది. ఏంటి మేడం కాల్ చేసిన నన్ను వదిలేసి కృష్ణ అడుగుతున్నా, ముందు నాతో మాట్లాడు, తర్వాత వాడిని చూపిస్తా అంది పల్లవి. సరే తల్లి నువ్వే మాట్లాడు, అత్తమ్మ ఏం చేస్తున్నారు, టైంకి తింటున్నారా, టాబ్లెట్ వేసుకుంటున్నారా అంది కావ్య. హలో హలో హలో, నువ్వు వెళ్ళి ఒక్కరోజు కూడా అవ్వలేదు, ఇంతలోనే ఏదో నెల రోజులు అయినట్టు అడుగుతున్నావు అంది పల్లవి. హా అవును కదా, సారీ సారీ, ఏంటో అక్కడి నుండి వచ్చి చాలా రోజులైనట్లుంది అంది కావ్య. కాసేపు పల్లవితో సావిత్రమ్మ గారితో మాట్లాడాక పల్లవి ఇక కృష్ణని చూపించవే అంది కావ్య.
సరే ఏడవకు, ఇదిగో నీ హీరో అని క్రిష్ని చూపించింది పల్లవి. క్రిష్ కావ్యను చూసిన వెంటనే చేతిలో చాపి నవ్వేశాడు. కావ్య ఫోన్లోని క్రిష్ని కిస్ చేసి, ఏంటి క్రిష్ నేను లేనని బెంగ పెట్టుకున్నావా? ఫేస్ చూడు ఎలా చిన్నగా అయిపోయిందో, 2 డేస్లో వచ్చేస్తాను, మనమిద్దరం ఆడుకుందాం, అప్పటి వరకు అల్లరి చేయకుండా బుద్ధిగా ఉండు అంది. హా, వాడు నువ్వు చెప్పినట్లే వింటాడులే, వాడే కాదు మేం కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాం. అమ్మ అయితే నేను నీ పేరే జపం చేస్తుంది. ఇంతకీ అన్నయ్య ఏం చేస్తున్నాడు అంది పల్లవి. ఆయనకే బాగానే ఉన్నారు, నీతో మాట్లాడతా, అసలు విషయమే మర్చిపోయా, నీకు మళ్ళీ కాల్ చేస్తా అని కాల్ కట్ చేసి, ఆ హీరో రౌడీ అసలు నాతో ఎందుకు అబద్ధం చెప్పాడో ఈరోజు కడిగి పడేయాలి అని కృష్ణప్రసాద్ కోసం కోపంగా గదిలోకి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.